Munagaku roti pachadi తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మునగాకు టూ కప్స్, పచ్చిమిర్చి ఏడు ఎనిమిది, వెల్లుల్లి చిన్న ముక్కలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ఆవాలు వన్ టేబుల్ స్పూన్, మేగడ వన్ టేబుల్ స్పూన్, తేనె one tablespoon, lemon juice one tablespoon, మెంతులు వన్ టీ స్పూన్, మినపప్పు వన్ టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా. ముందుగా చిన్న నాన్ స్టిక్ పాత్రలో కొద్దిగా మేగడ వేసేసి తాలింపు కింద మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మేగడలో వేగనిస్తాం. తాలింపు వేగిన తర్వాత వాటన్నిటిని పక్కన పెట్టుకుంటాం. మునగాకు కూడా వేసి మేగడలో వేగనిస్తే కమ్మగా ఉంటుందన్నమాట. ఇక పచ్చిపోవటానికి మూత పెట్టేసి అట్లా మేగడలో వేడెక్కనిస్తే కమ్మగా అవుతుంది. ఇక ఇక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో రోటి పచ్చడికి వేపించిన తాలింపు అందులో వేసేసాం. పసుపు ఇది వేసేసి దాన్ని ముక్కా చెక్కలాగా చేసేసుకోవాలి. రోటి పచ్చడి అంటే ముక్కా చెక్క కానీ వేపించిన మునగాకు కూడా ఇందులో వేసేసి కొంచెం తేనె వేస్తే మునగాకులో చేదు తగ్గి ఉప్పు లేని లోటు లేకుండా తేనె కవర్ చేస్తుంది. నిమ్మరసం కొద్దిగా గట్టి పచ్చడి లాగానే అలా చేసుకుంటాం. రోట్లో నూరితే ఎలా వస్తుందో అలా మిక్సీతో వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా మేగడ వేసేసి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, మెయిన్గా వెల్లుల్లిపాయ ముక్కలు తాలింపులో చాలా రుచినిస్తాయి, వాసననిస్తాయి. అవి వేసేసుకుని ఇంగువ పొడి కొద్దిగా ఈ తాలింపుని మునగాకు రోటి పచ్చడికి కలిపేసుకుంటాం. ఫైనల్గా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి తప్పనిసరిగా మునగాకు రోటి పచ్చడి ట్రై చేసి చూడండి.